అందరికీ నమస్కారం ఈ రోజున కేశవరం గ్రామం ఐదవ రోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీల భాగంగా ఇంటింటికి తిరుగుతూ మరి మన తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ప్రచారం చేస్తూ ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు అన్ని రకాలుగా కూడా మరి మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు కానీ వారు ఎక్కడికి వెళ్ళినా వారి సమస్యలు చెప్తూ ఉన్నారు ఈ ఐదు సంవత్సరాల నుంచి తూతూ మంత్రంగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు తప్ప ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమీ కూడా పనులు చక్క లేదని చెప్పి కూడా వారు వారికి ఇబ్బందులు తెలియజేస్తూ ఉన్నారు మరి అంతేకాకుండా మరి ఈ గ్రామంలో గ్రాముల దోపిడీ పద్నాలుగు ఎకరాల కొండ తోట త్రిమూర్తులు గారు పోలీసు ప్రభుత్వం సహకారంతో దోపిడీ చేసిన విషయం మీ అందరికీ తెలుసు ఒక రెండు మూడు రోజుల క్రితమే ఇంచుమించుగా దోపిడీ కార్యక్రమం పూర్తయింది సుమారు రెండున్నర నెలలు దోపిడీ మరి అక్కడికి మేము వద్దామని చెప్పి బయలుదేరుతూ ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు తప్ప జనసేన మమ్మల్ని గారు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు తప్ప మన పోలీస్ స్టేషన్లో పెట్టారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళని ఏంటి ఈ గ్రాములు ఎక్కడికి వెళ్తుంది ఏంటని చెప్పి కూడా ఆఫ్ చేయలేదు సుమారు ముప్పై ముప్పై ఐదు కోట్లు తోట త్రిమూర్తి గారు జేబులో వేసుకున్నారు దీనివల్ల ప్రభుత్వానికి రావాల్సినటువంటి సేనరేజీ కనీసం నాలుగున్నర నుంచి ఐదు కోట్ల రూపాయలు గవర్నమెంట్కి రావాల్సిన పన్ను తోట త్రిమూర్తి గారు భోజనం చేశారు మరి ఆయన ఆ వేళ చెప్పాడైనా మూడు వందల ఎనభై నాలుగు పట్టాలు మేము ఇచ్చామో వాళ్ళందరూ కూడా మీరు కేసవరం వస్తే రాళ్ళును కోడిగుడ్లతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు రండి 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 అని చెప్పి ఛాలెంజ్లు చేశాడు ఓ పక్కన పోలీసులు అడ్డం పెట్టి రాకుండా అడ్డం పడుతూ మరి ఇవాళ ఐదో రోజు అయ్యా త్రిమూర్తులు గారు మీ జనం ఏమైపోయారు మమ్మల్ని రాళ్లతో కొట్టిస్తా అన్నారు కదా కోడిగుడ్లతో కొట్టిస్తా అన్నారు దిష్టి బొమ్మలు పెట్టి ఆ బొమ్మల్ని మరి మీరు మరి ఏ రకంగా చేశారో అపహాస్యం చేస్తే చూసాం ఇది మీరే కాదు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సిద్ధం అనే సభ వైజాగ్లో ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి మరి వాళ్ళ యొక్క ఫోటోలు పెట్టి వాళ్ళ బొమ్మలు పెట్టి దాన్ని బాక్సింగ్ బాక్సింగ్ మరి గుర్తులు ఇచ్చారంటే మరి ఏమనుకోవాలో మాకు అర్థం అవట్లేదు అదే బాణి మరి మిమ్మల్ని చూసి ఆయన నేర్చుకున్నా లేకపోతే ఆయన చూసి మీరు నేర్చుకున్నా నాకు అర్థం అవట్లేదు మీ అందరూ ఒకే బళ్ళే చదువుకున్నారు మరి ఏమైపోయి జనం మరి మీ జనం ఇక్కడ ఒక విషయం మనం గుర్తు చేసుకోవాలి కొంతమహ కొంతమంది మహిళలు చెప్పారు ఏమంట బాబయ్య మమ్మల్ని మీరు వచ్చి భయప్రాంతం చేసి మీరు రాకపోతే మీ పట్టాలు రద్దు చేస్తాం మీ పెన్షన్లు రద్దు చేస్తాం మీ రేషన్ కార్డు రద్దు చేస్తాం అంటే మేము ఇరవై పాత మంది మేము వెళ్ళాం కానీ పక్క గ్రామాల నుంచి కూలి పనికి తీసుకొచ్చి మరి వాళ్ళని అక్కడ పెట్టి మా చేత నానా మాటలు అనిపించారు అలా చేయకపోతే మరి మీ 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 అంతు చూస్తామని చెప్పి వారు బెదిరించారు కాబట్టి చేశాను తప్ప వేరే కాదు అంతేకాదు మరి మొన్న ఏదో పథకం పెట్టి పంచాయతీలో వరం క్రితం అక్కడ ఈ యొక్క పట్టాధారల మూడు వందల నాలుగు మందిని గౌరవంపి మీరు మా జెండా మా యొక్క పండుగ కప్పుకుంటేనే మీకు మళ్ళీ మీకు ఆ స్థలం ల్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి బెదిరిస్తే సుమారు నూట యాభై మంది ఇష్టం రాసుకుంటే మరి నలభై మంది కూడా వెళ్ళలేదే ఏంటి కారణం ఆ నలభై మంది కూడా తర్వాత వచ్చి మా నాయకుల దగ్గర ఏమన్నా బెదిరింపులకి వెళ్ళి తప్ప ఏమీ కాదు ఖచ్చితంగా ఈ తోట త్రిమూర్తులు బుద్ధి చెప్పాలని చెప్పి మరి చెప్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పారని చెప్పి మా నాయకులు చెప్తా ఉన్నారు ఈవేళ ఏ వీధిలోకి వెళ్ళినా ఏ వీధిలోకి వెళ్ళినా ఎస్సీలు బీసీలే కాదు మీ సొంత సామాజిక వర్గం కూడా మీరు చేస్తున్న చేసినటువంటి దోపిడీకి సిగ్గుతో తల్లం ఉంచుకుంటా ఉన్నారు మరి వెనక సంగీత వెంకటరెడ్డి గారిని చూసాం మహానాయకుడు అయినా తర్వాత నారాయణమూర్తి గారిని వివేశ చౌదరి గారిని బిక్కిన కృష్ణార్జున చౌదరి గారిని తర్వాత మిమ్మల్ని చూసాం ఈ దోపిడీ ట్రాన్స్ఫర్ లో ఏదో విన్నాను తప్ప ఓ ఈ రకంగా తోట త్రిమూర్తి గారు దోపిడీ చేస్తాడా ఈ రకంగా భయభ్రాంతులు చేస్తాడన్న విషయం మాకు ఇప్పుడు అర్థం అవుంది రేపు ఎలక్షన్ లో ఆయనకు గుణపాఠం నేర్పుతామని చెప్పి కూడా మరి వాళ్ళు ఎక్కడికెక్కడే మరి నాకు చెప్తా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ అయ్యా త్రిమూర్తులు గారు ఈ డబ్బు మీ దగ్గర నుంచి కక్కించిన ఖాయం మొన్న మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మండపేట ఇదే విషయం చెప్పారు మీరు చేసిన దోపిడీని మీ మొత్తం మీ దగ్గర నుంచి వసూలు చేసి ఈ యొక్క ప్రజలకే దాన్ని పంచే బాధ్యత మరి రాబోయే ప్రభుత్వంలో ఒక శాసనసభ్యునిగా ఆ రోజు శాసనసభ్యునిగా కూడా నేను తీసుకోబోతున్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి అందరికీ కూడా విజ్ఞప్తి కేశవరం గ్రామ ప్రజలకే కాదు మండపేట నియోజకవర్గం ప్రజలు అందరూ కూడా విద్య చేస్తా ఉన్నాను ఇటువంటి దోపిడీదారుడు మనకి కావాలా వద్దు కోట త్రిమూర్తి గారి లాంటి దోపిడీదారుడు మనకు కావాలా ఒకసారి ఆలోచించండి ఈయన కుల రెచ్చగొడతాడు మతాలు రెచ్చగొడతాడు తప్ప చేసిన అభివృద్ధి శూన్యం ఒక పంచాయతీలో ఆ వేళ మన సర్పంచ్ మన దగ్గరటువంటి సర్పంచ్ గారు చేసిన పనులు తప్ప ఈ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి తెచ్చడమో మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం మేము చేసిన పనులు మేము చెప్తున్నాం మీరు ఏం చేశారో చెప్పండి మరి ఈ సందర్భంగా తోట త్రిమూర్తి గారిని సూటిగా వేస్తా ఉన్నాను మీరు రాజసభరం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు శాసనసభ్యునిగా మీరు అనేక గ్రాంట్లు తెచ్చి అక్కడ మీరు డెవలప్ చేశారు ఎందుకు మీరు మండపేట నియోజకవర్గానికి మీరు తీసుకురావడం లేదని చెప్పి మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను దీనికి కారణం ఒకటే అది సొంత నియోజకవర్గం ఇది సవితి తల్లి ప్రేమ ఏ రోజు మీ ఇక్కడ దోపిడీ చేయడానికి వచ్చారు తప్ప ఈ నియోజకవర్గంలో ప్రజల యొక్క కష్ట నష్టాలని మరి వారి యొక్క ఇబ్బందుల్ని మీరు ఎక్కడ కూడా పట్టించుకున్న దాఖలాల్లో రాబోయే ఎన్నికల్లో మీకు ప్రజలకు గుణపాఠం చెబుతారని చెప్పి మరి మీకు మీకు ఒక మీకు ఒక హెచ్చరిస్తూ మరి మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ కేశవరం గ్రామ కూడా విజ్ఞప్తి మరి నాకు శ్రీ చంద్రబాబు నాయుడు గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు మరలా ఓటు చేసే అవకాశం ఇచ్చారు తెలుగుదేశం మరి తెలుగుదేశం మరి ఈ సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని చెప్పి సమయంగా తెలియజేస్తూ ఒక్కసారి అందరి పక్క చూడండి ఐదు సంవత్సరాల క్రితం అంగన్వాడీ బిల్డింగ్ అని చెప్పి ఆ వేల మనం ఇంతవరకు కట్టాం దాన్ని గాలిలో ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి ఇది వీళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి వీళ్ళు చేస్తున్నటువంటి సంక్షేమం అని చెప్పి తెలియజేస్తూ మరి విద్యులైన పౌరులందరూ కూడా ఆలోచించండి అది మరొకసారి మరోసిస్తూ అందరికీ నమస్కారాలు